Eroje గురువారము, అలానే vijaya ekadasi. ఈ vijaya ekadasi గురువారం శివరాత్రి కంటే ముందు రావడం చాలా అద్భుతం. కాబట్టి ఈరోజు రాత్రి పన్నెండు లోపు ఎవరైతే మీ బీరువాలో ఇది పెడతారో వారికి బీరువాలోకి డబ్బు వస్తూనే ఉంటుంది. డబ్బుకి లోటే ఉండదు. ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహంతో పాటు ఆ పరమశివుని యొక్క అనుగ్రహంతో పాటు అలంకార ప్రియుడైన విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా ఖచ్చితంగా లభిస్తుంది. శివరాత్రి కంటే ముందు గురువారం రోజు ekadasi, అది కూడా vijaya ekadasi. మీ ప్రతి పనిలో విజయం కలగాలి అన్నా, మీ ఆర్థిక సమస్యలు ఆర్థిక ఇబ్బందులు తొలగాలి అన్నా, మీ సంపద పెరగాలి అన్నా, మీరు ఐశ్వర్యవంతులు కావాలి అన్నా, మీ బీరువాలోకి డబ్బు రావాలి అన్నా కూడా ఈ vijaya ekadasi రోజున రాత్రి పన్నెండు లోపు మీ బీరువాలో ఇది పెట్టుకోండి. సాయంకాలం ఆరు దాటిన నుండి రాత్రి పన్నెండు లోపు ఎప్పుడైనా సరే మీ బీరువాలో ఇది పెట్టుకోవచ్చు. చాలా అద్భుతమైన రోజు, చాలా మంచి ఫలితాలనిచ్చే రోజు. ekadasi అంటేనే విష్ణుమూర్తి మరియు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ప్రతి ఒక్కరు కూడా ఉపవాసాన్ని పఠిస్తూ ఉంటారు. అయితే ekadasi రోజు, అది కూడా vijaya ekadasi రోజున మీ బీరువాలో ఇది ఖచ్చితంగా పెట్టుకోండి. చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. మీ ప్రతి పనిలో విజయంతో పాటు ఐశ్వర్యవంతులు అవుతారు. ధనం నాలుగు మూలల నుండి వచ్చి మీ బీరువాలో చేరుతుంది. అంతేకాకుండా మనం చాలామంది బీరువాని ఏ దిక్కున పెట్టుకోవాలో తెలియక ఏ దిక్కున పడితే ఆ దిక్కున పెట్టుకోవడం వల్ల బీరువాలోకి డబ్బు రాకుండా ఆగిపోతూ ఉంటుంది. అలానే మనం ఎంత సంపాదించినా సరే మళ్ళీ నెల తిరిగేసరికి చిల్లి గవ్వ కూడా మిగలదు. అలానే బీరువాని ఎట్టి పరిస్థితుల్లో పరిస్థితుల్లో కూడా దక్షిణ దిశ వైపు పెట్టకూడదు. ఒకవేళ మీకు తెలిసి తెలియక గనక దక్షిణ దిశన బీరువాని పెట్టినట్టు అయితే మీ సంపద అలానే ఆగిపోతుంది, మీకు పేదరికం వస్తుంది. ఎంత కోటీశ్వరులు అయినా సరే పేదరికాన్ని అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా బీరువాని దక్షిణ దిశన పెట్టకూడదు. దక్షిణ దిశ అంటే పేదరికానికి చిహ్నంగా చెప్పుకోవచ్చు. అలానే మీరు బీరువాని ఉత్తర దిశన పెట్టుకోవచ్చు. చాలా అద్భుతమైన ఫలితం కలుగుతాయి. ఎందుకంటే ఉత్తర దిశ అనేది కుబేర స్థానం కాబట్టి మన శాస్త్రపరంగా ఉత్తర దిశ అనేది కుబేర స్థానం, అలానే ధనస్థానంగా పరిగణించబడింది. కాబట్టి ఉత్తర దిశన బీరువాను పెట్టుకోవడం కానీ, ఉత్తర దిశన దీపాన్ని వెలిగించడం కానీ, ఉత్తర దిశన రావి చెంబుని పెట్టడం కానీ అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. అలానే ఉత్తర దిశన బీరువాని ఉంచడం వల్ల మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఉత్తర దిశన బీరువాని ఉంచి ఈ vijaya ekadasi రోజు రాత్రి పన్నెండు లోపు ఇది మీ బీరువా మీ బీరువాలో పెట్టుకుంటే తప్పకుండా మీ ఇంట్లో అన్నీ సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. ఇక మన అందరం కూడా డబ్బుని దాచే స్థలం అనేది చాలా పవిత్రంగా ఉండాలి అని కోరుకుంటాము. అంతేకాకుండా డబ్బుని దాచుకునే స్థలంలో ఎప్పుడూ కూడా నీటిగా ఉంచుకోవాలి. అప్పుడే ఐశ్వర్యలక్ష్మి మనకు మన వెంటే ఉండి ఐశ్వర్యాన్ని సంపాదించే మార్గాలను చూపిస్తారు. అంతేకాకుండా ఎప్పుడూ కూడా డబ్బు దాచుకునే స్థలంలో అంటే బీరువాలో విడిచిన బట్టలను పెట్టడం కానీ లేదా అపవిత్రంగా చేయడం కానీ చేయకూడదు. ఎప్పుడూ కూడా బీరువాలో లక్ష్మీదేవి ఫోటోని లేదా విగ్రహాన్ని లేదా చిన్న చిన్న పరిహారాలను చేసి బీరువాలో పెట్టుకోవడం వల్ల మీకు మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీతో పాటు మీ బీరువాలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. మన బీరువా చుట్టూ ఎప్పుడూ కూడా నెగిటివ్ ఎనర్జీ చేరకుండా చూసుకోవాలి. అంతేకాకుండా మన బీ మన బీరువాపై చెడు దృష్టిని పడకుండా చూసుకోవాలి. నరదిష్టి, నరఘోష వంటివి లేకుండా, నెగిటివ్ ఎనర్జీవి లేకుండా చూసుకోవాలి. అలా చూసుకోవాలి అంటే అమావాస్య పౌర్ణమి రోజుల్లో కానీ ఇలా ముఖ్యమైన ekadasi తిథి రోజుల్లో కానీ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ బీరువాలో పెట్టుకోవడం వల్ల మన బీరువా పైన నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా అది తొలగిపోయి అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా మన బీరువాలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ekadasi రోజున మీ బీరువాలో ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేసి పెట్టుకోండి. అద్భుతమైన ఫలితాలు ఆ ఈశ్వరుని యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో మీ బీరువాలోకి ఎప్పుడు కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. అయితే ఆ పరిహారం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ekadasi రోజున ఉపవాసం ప్రతి ఒక్కరూ పాటించడం వల్ల విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం పూర్తిగా పొందగలుగుతారు. ఒకవేళ మీకు ఉపవాసం పఠించే ఓపిక కానీ లేకపోతే ఉపవాసం పఠించకపోయినా సరే విష్ణునామాలు చదువుకుంటూ ఉండాలి. దాంతోపాటు ఈరోజు అంటే ekadasi రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా మాంసాహారాన్ని తినకూడదు అని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఒకవేళ మాంసాహారాన్ని కనుక భుజించినట్టు అయితే వారి ఇంట్లో లక్ష్మీ కటాక్షం ఉండదు అని పురాణాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఈ ekadasi రోజున మీరు మాంసాహారాన్ని భుజించకుండా ఉండడం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఒకవేళ మీరు తెలియక కనుక తప్పు చేస్తే పర్లేదు, కానీ తెలిసి తెలిసి ఎలాంటి తప్పు చేయకుండా ఎలాంటి తప్పు జరగకుండా చూసుకోవాలి. అయితే మీ బీరువాలో ఈ ekadasi రోజున మీరు ఇది పెట్టుకోండి. ముందుగా ఈ పరిహారం కోసం అయితే మనకు కావలసిన వస్తువులు ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. పసుపు రంగు వస్త్రం అంటే విష్ణుమూర్తికి అతి ప్రీతికరమైనది. అంతేకాకుండా విష్ణుమూర్తి అలంకార ప్రియుడు. పసుపు వస్త్రాలతో విష్ణుమూర్తిని అలంకరించినట్టు అయితే అతిగా మురిసిపోతాడు విష్ణుమూర్తి. అలానే వరాలపైన వరాలు కూడా కురిపిస్తారు. అంతేకాకుండా పసుపు వస్త్రాలు అంటే లక్ష్మీదేవికి కూడా అతి ప్రీతికరం. దానితో పాటు కొంచెం పచ్చకర్పూరాన్ని కూడా తీసుకోవాలి. ఈ పచ్చకర్పూరం అంటే కూడా లక్ష్మీదేవతకి అలానే విష్ణుమూర్తికి కూడా ఎంతో ప్రీతికరమైనవి. తర్వాత కొంచెం పసుపు. ఈ పసుపుకి మన హిందూ సాంప్రదాయంలో అంతా ఇంత కాదు, ఎంతో చెప్పుకోలేనంత ప్రాముఖ్యత కలిగి ఉంది. పసుపు అనేది ఆరోగ్యపరంగాను ఐశ్వర్యపరంగాను ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక తామర గింజలు. ఈ తామర గింజలు కూడా లక్ష్మీ దేవతకి ఎంతో ప్రీతికరమైనవి. తామర పువ్వులైన తామర గింజలైనా కూడా ఎంతో ఇష్టం. కాబట్టి ఈ తామర గింజలతో ఏ పరిహారం చేసినా అద్భుత ఫలితాలను పొందవచ్చు. అయితే పరిహారాన్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. ఆ వస్త్రం కొత్తది అయి ఉండాలి. చిన్న కర్చిప్లా ఉన్నా పర్లేదు. ఆ వస్త్రాన్ని మీరు పరుచుకోవాలి. పసుపు రంగు వస్త్రాన్ని పరుచుకున్న తర్వాత అందులో కొంచెం ఎర్రటి కుంకుమను వేయాలి. కొంచెం అంటే ఒక చిటికెడు ఎర్రటి కుంకుమను వేయాలి. తర్వాత అందులో ఒక చిటికెడు పసుపుని కూడా వేయాలి. అదేవిధంగా మీరు పరుచుకున్న పసుపు రంగు వస్త్రంలో పసుపు కుంకుమను వేసిన తర్వాత ఒక ఐదారు తామర గింజలను కూడా వేయాలి. అదేవిధంగా కొంచెం పచ్చ కర్పూరాన్ని కూడా వేయాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఆ యొక్క పసుపు రంగు వస్త్రాన్ని ఒక మూటలాగా తయారు చేసుకోవాలి. ఆ మూటలాగా తయారు చేసుకున్న మీ పసుపు రంగు వస్త్రాన్ని మీ యొక్క ఇష్టదైవం ఏదైనా సరే ఇష్టదైవం ముందు పెట్టి, లేదంటే లక్ష్మీదేవి యొక్క ఫోటో ముందర పెట్టి మీ యొక్క సంకల్పాన్ని గట్టిగా చెప్పుకోవాలి. అంటే మీరు నమ్మకంతో, భక్తిగా, శ్రద్ధతో మీరు మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోవాలి. అమ్మా తల్లి, మా ఇంట్లో ధనం నిలవాలి, మా కుటుంబ సభ్యులు ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా నివసించాలి, మీ యొక్క అనుగ్రహం పూర్తి అనుగ్రహం మా పైన ఉంచు తల్లి అని మీ యొక్క సంకల్పాన్ని నమ్మకంతో చెప్పుకున్న తర్వాత ఆ యొక్క మూటను తీసుకొని వెళ్ళి మీ యొక్క ఉత్తర దిశన ఉన్న బీరువాలో కానీ, లేదా ఉత్తర దిశన మీరు డబ్బు దాచుకోవడానికి పెట్టుకున్న పెట్టె కానీ అల్మారి కానీ అందులో ఉంచండి. ఇలా ఉంచడం వల్ల నాలుగు వైపుల నుండి ధనం అనేది ఆకర్షించబడుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం, ఆ పరమశివుని యొక్క అనుగ్రహం కూడా కలిగి మీరు అధిక ధనవంతులు అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఫ్రెండ్స్, ఇలా చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి.